ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 103వ అధ్యాయము 10-11 వచనాలు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, దేవుడు మన పాపములు బట్టి ప్రతీకారం చేస్తే మనము ఈ యొక్క స్థితిలో, ఈ పరిస్థితిలో మనం ఉండము. మరి మన దోషములు బట్టి మనకు ప్రతిఫలం ఇస్తే మనము ఈ యొక్క ఈ లోకయాత్రలో ఈ రీతిగా నిలబడే వారము కాదు. మరి మనల్ని నిలబెట్టింది ఎవరు? యెహోవాయే. మనల్ని కాపాడేది, కునుకకుండా నిద్రపోకుండా కాపాడుతూ ఆయన రెక్కల చాటున భద్రపరుస్తూ నడిపిస్తున్న దేవుడు మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. ఆయన జాలిగల దేవుడు, దయగల దేవుడు. మన దోషమును బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఎంతోమంది ఈ లోకయాత్రలో ఎంతోమంది ఈ యొక్క పరిస్థితులు అననుకూలంగా ఉండి ఎంతో ఎంతో కుమిలిపోతూ ఎంతగానో క్షీణించిపోయే పరిస్థితులు. మరి వాక్యం వింటున్న నీవు, నేను, మనందరము మనం ఏం చేయాలి? ఆయనను స్తుతించే వారంగా ఉండాలి. ఎందుకు అని స్తుతించాలి? ఎందుకు ఆయన ఆరాధించాలి? ఎందుకు కీర్తించాలి అంటే మన పాపం బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములు బట్టి ప్రతిఫలం ఇవ్వలేదు. ఆయన కేవలం కృప చూపుతూ, ఆయన ప్రేమిస్తూ ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. మరి మనం ఎంతగానో ఆయనకు రుణస్థులమై ఉన్నాము. మరి ఆ రుణం తీరుతుందా? తీరదు. మనం జీవితాంతము ఆయన సన్నిధిలో ఆయన యొక్క పాదాల చెంత చేరి ప్రార్థించినా మన రుణం తీరదు. ఆ రుణం అట్లా ఉండవలసిందే. మరి నువ్వు చేయాల్సింది, నేను చేయాల్సింది ఏమిటి? ఆయన యొక్క హస్తాలను విడవకుండా ఉండడమే ఆయనకి ఇష్టమైన కార్యము. నీ నుంచి, నా నుంచి, వాక్యం వింటున్న మనందరి నుంచి కోరుకునేది ఆయన హస్తాలు విడిచిపెట్టకూడదని కోరుకుంటున్నాడు. ఎందుకు విడిచిపెట్టకూడదు అని కోరుకుంటున్నాడు ఆయన? విడిచిపెడితే క్షేమమా? విడిచిపెడితే మేలా? మేలు క్షేమం ఉండదు. మరి ఆయన విడిచిపెట్టకుండా ఆయన ప్రేమిస్తూ ఆయన హస్తాలు పట్టుకుంటే మనకు ఆశీర్వాదాలు. ఆయన ఆశీర్వాదాలు ఇవ్వడం కోసమే ఆయన ఈ లోకానికి వచ్చి శిలువలో మరణించాడు, మూడవ రోజున తిరిగి లేచాడు. ఎందుకు ఆశీర్వదించాలని? మన పాపము శాపము అధికమయ్యి క్షీణించిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఆయన ప్రియకుమారుడు ఏం చేశాడు దేవుడు? ఆయన ప్రియకుమారుని లోకానికి పంపించాడు. ఎవరి కోసం? నా కోసం, నీ కోసం, వాక్యం వింటున్న మన కోసం. మరి మనం చేయవలసిందేంటి? మన దరిద్రత అంతా ఆయన వేసుకున్నాడు, మనల్ని ధనవంతులుగా చేయాలని, మరి మన స్థితిగతులు మార్చాలని, మనం ఆశీర్వదింపబడాలని. ఆదికాండంలో ఉంది, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి, భూమిని విస్తరింపజేయుడి అని ఉంది. మరి ఆయన అంతగా ఆశీర్వదించాలని, అంతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాడు. మరెందుకు మన జీవితంలో అభివృద్ధి లేదు? ఎందుకు మన జీవితంలో ఇంకా కొరతలు ఉన్నాయి? ఎందుకు మనము ఆశీర్వాదాల అడుగుబాటులో నడవలేకపోతున్నాం? ప్రియమైన నా స్నేహితులారా, మనం ఏం చేయాలి? మనం ఆయన చేయ వదలకుండా పట్టుకుంటే ఆయన ఆశీర్వదించే దేవుడు, స్థితిగతులు మార్చే దేవుడు. మన యొక్క ప్రతి పరిస్థితిని ఆయన ఏం చేస్తాడు? ఉన్నతంగా మారుస్తాడు. మరి మనం ఆయన నమ్మాలి. నమ్ముతున్నాం నమ్ముతున్నాం అనుకుంటూ నమ్మలేని పరిస్థితుల్లో ఉంటున్నామేమో. ఒకసారి మనం సరైన నమ్మకం కలిగి, సరైన గురి పెట్టుకొని, మనం ఆయన వైపు ఆశ పెట్టుకొని జీవిస్తే మన జీవితాలు ఎంతో ధన్యమవుతాయి. అదే రీతిగా భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో, ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. ఆయన కృప చూపే దేవుడు, కనికరం చూపే దేవుడు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో, ఆకాశం ఎంత ఉన్నతంగా ఉంది, దాన్ని కొలవగలమా? కొలవలేము, చాలా ఉన్నతం అది. మరి భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో, ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. ఆయన కృప ఎంత అధికంగా ఉందంటే ఆకాశం అంతా ఉన్నతంగా, ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన కృప కూడా ఆయన భక్తులు అయిన వారి ఎడల, ఆయన యందు భయభక్తులు కలిగి భక్తి కలిగి జీవించే వారి ఎడల కూడా ఆయన కృప అంత అధికంగా ఉంది. మరి ఆ అధికమైన కృపను నీ జీవితంలో, నా జీవితంలో ఆయన విస్తరింపజేయాలని కోరుకుంటున్నాడు. ఆయన కృప ఎప్పుడైతే విస్తరింపజేస్తాడో మన జీవితంలో ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు దేవుడు. ఆశీర్వాదాల యొక్క ఆశీర్వాదాల వైపు మన అడుగులు పడుతూ ఉంటాయి. ఆయన నడిపిస్తాడు. ఆశీర్వాదాలతో మన జీవితాలు నింపుతాడు, సంతోష సమాధానాలతో నింపుతాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం చేయవలసిందల్లా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడమే. ఆయన నామమునందు మనం వణుకుతూ బ్రతకాలి.
ఆయన మన ఇంట్లో ఎవరైనా ఎంతో అధికారి, ఎంతో విలువైన వ్యక్తి, ఎంతో సంపద కలిగిన వ్యక్తి వచ్చినప్పుడు మనం ఎంతో గజగజలాడిపోతాము, ఎంతో సంతోషిస్తాము, ఎంతో సమాధానంగా ఉంటాము. అప్పుడు వరకు చిరాకుగా ఉన్న మనం ఏమవుతాం? సమాధానంగా ప్రవర్తిస్తాం. మరి నిన్ను సృష్టించిన సృష్టికర్త, నన్ను సృష్టించిన సృష్టికర్త మన యొక్క హృదయంలో కొలువై ఉన్నప్పుడు మనం ఏ రీతిగా ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. మరి అది ఆయన కోరుకునేది అది ఒక్కటే. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన చెయ్యి వదలకుండా పట్టుకోవాలి. చెయ్యి పట్టుకుంటున్నాను నేను, భయభక్తులు కలిగి ఉన్నాను అనుకుంటే సరిపోతుందా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏమాత్రం సరిపోదు. క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. మరి క్రియలు ఉన్నాయా? ఉండాలి, క్రియలు ఉండాలి. నాకు ఉండాలి, వాక్యం వింటున్న మనకు ఉండాలి. క్రియలు అంటే ఏంటి? ఆయన వాక్యం చదివి ఆయనలో ప్రార్థన చేస్తూ ప్రతి నిమిషము ఆయన మనతో ఉన్నాడు అనే భయం కలిగి మనం జీవిస్తే, ఆలోచన కలిగి ఉంటే మన యొక్క కుటుంబం ఎంతగానో ఆశీర్వదింపబడుతుంది. మనం ప్రార్థించాలి. మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. అడుగుడి మీకు ఇయ్యబడును. మనం అడగాలి, దేవుడిస్తాడు. అలాగే ఆయన కృప ఎంతో అధికంగా మన జీవితంలో ఉంటుంది. ఆయన కృప ఎప్పుడైతే మన జీవితంలోకి అధికమవుతుందో, ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తుందో అది అధికమవుతుందే తప్ప తక్కువ అవ్వదు. కానీ మనం మాత్రం ఆయన వదిలిపెడితే ఆయన కృప దూరం అయిపోతుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అంత యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా తండ్రి. నీ గొప్పతనం ఎన్నిసార్లు వర్ణించిన తండ్రి దాన్ని మేము వర్ణించలేమయ్యా. నా కోసం మా కోసం ఎంతగానో త్యాగం చేసావు తండ్రి. మా పాపమును బట్టి ప్రతీకారం చేయలేదు, దోషములను బట్టి ప్రతిఫలం ఇయ్యలేదు ప్రభువా. భూమికి ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో తండ్రి, నీ యందు భయభక్తులు కలిగిన వారి ఎడల నీ కృప అంత అధికమని చెప్పావు తండ్రి. నీ కృపను పొందుకొని జీవించే ధన్యత మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. నీ వాక్యం మొదటి నుంచి చివరి వరకు వినే శక్తిని ప్రసాదించండి. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ప్రజలు.